తెలంగాణ బీజేపీ గల్లీలో సత్తా చాటాలని చూస్తోందా? స్థానిక సంస్థల ఎన్నికలను తమకు అనుకూలంగా మలుచుకోవాలని భావిస్తోందా? సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేసి వీలైనన్ని స్థానాల్లో గెలిచేలా ప్లాన్ చేస్తోందా? గతం వేరు ఇప్పుడు వేరు అనే సంకేతాలను క్యాడర్కు పంపుతోందా? స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కండి అంటూ గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ ఎందుకు హడావిడి చేస్తోంది? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? స్థానిక సంస్థల ఎన్నికల్లో కమలం పార్టీ ఎలాంటి వ్యూహాన్ని రచించనుంది? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని బీజేపీ భావిస్తోంది. గతంలో ఎన్నడూ హడావిడి చేయని బీజేపీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలపైన హడావిడిని ప్రారంభించింది. వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు అన్ని స్థాయిల్లో, అన్ని స్థానాల్లో, అన్ని ఎన్నికల్లో పోటీ చేస్తామని చెబుతోంది. గతంలో బీజేపీ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేదు. చాలా వరకు సర్పంచ్ స్థానాల్లో, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల్లో పోటీ కూడా చేయకుండా ఉండేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా పోటీకి సిద్ధం కావాలని పిలుపునిస్తోంది.
కల్వకుంట్ల కవిత చుట్టూ రంజుగా రాజకీయాలు అయితే నడుస్తున్నాయి. ఇది ఇప్పుడు అంటే ఈ రోజు వచ్చినటువంటి విషయం కాదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న విషయం ఏంటంటే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది. ఈ విషయం మన సోషల్ మీడియాలో ఎలా నడుస్తుందో మనందరికీ తెలుసు. అయితే ఒకసారి కల్వకుంట్ల కవిత ఎందుకు రాజకీయాలకు సంబంధించి అంత కేంద్ర బిందువుగా మారారు అంటే, మనం ముందు అసెంబ్లీ ఎన్నికల దగ్గరికి వెళ్దాం. అసెంబ్లీ ఎన్నికల టైంలో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పడానికి కాంగ్రెస్ చేతిలో ఉన్నటువంటి అస్త్రం ఏంటంటే మన కవిత. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె ప్రధాన సూత్రధారిగా ఉన్నప్పుడు ఆమెను ఎందుకు అరెస్ట్ చేయలేదు? బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే కాబట్టి అరెస్ట్ చేయలేదు అన్న మాటను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కాంగ్రెస్ పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. దీన్ని ప్రజలు కూడా నమ్మారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అపర చాణక్యుడిగా పేరున్నటువంటి కేసీఆర్ ఈ విషయంలో మాత్రం బోల్తా కొట్టారు. ఎందుకంటే ఆయన కొన్ని రోజులు కాంగ్రెస్ మాకు ప్రధాన ప్రతిపక్షం అన్నట్టు, కొన్ని రోజులు లేదు లేదు బీజేపీ అన్నట్టు, అంటే ఆ రెండు పార్టీలను బ్యాలెన్స్ చేస్తే ఖచ్చితంగా ఏదైతే ప్రతిపక్ష ఓటు అనేదో ఆ రెండింటికి చీలిపోతుంది, మనం గట్టెక్కేస్తామని కేసీఆర్ ఆలోచించారు. కానీ కాంగ్రెస్ ఈ విషయంలో బీఆర్ఎస్ని గట్టి దెబ్బ కొట్టేసింది. చివరి నిమిషంలో కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేదాన్ని ప్రజలు నమ్మారు, అందుకే కాంగ్రెస్కి పట్టం కట్టారు. సో ఈ విషయంలో కూడా కవిత చాలా కీ రోల్ పోషించింది ఆమెకు తెలియకుండానే. ఇక పార్లమెంట్ ఎన్నికల విషయానికి వద్దాం. పార్లమెంట్ ఎన్నికల టైంలో కూడా ఇదే జరిగింది. కాకపోతే ఇక్కడ మరో ఎత్తుగడను ప్రదర్శించింది కాంగ్రెస్. అదేంటంటే ఇప్పుడు అరెస్ట్ చేశారు, పార్లమెంట్ ఎన్నికల ముందు అరెస్ట్ చేశారు, కేవలము ఎలక్షన్స్ కోసం మాత్రమే అరెస్ట్ చేశారు. ఒక్కసారి ఎలక్షన్స్ అయిపోయాయంటే ఆమె మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది, బీఆర్ఎస్ ఖచ్చితంగా బీజేపీ ఒక్కటే అని మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్ళగలరు. అయితే ఇక్కడ ప్రజలు కాస్త నమ్మి నమ్మనట్టుగా ఉన్నారని మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే వాళ్లకు వీళ్ళకి ఈక్వల్గా 8-8 సీట్లు ఇచ్చేశారు. అంటే ఇవి రెండు పార్టీలు ఒకటే అని నమ్మిన వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారనుకోవచ్చు. అయితే ఇప్పుడు అంటే స్థానిక ఎన్నికలు వస్తున్నటువంటి ఈ సమయంలో మళ్ళీ కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ఒక ఎత్తుగడను తీసుకొచ్చింది. అదేంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే.
అంటే ముఖ్యంగా మొన్నటి దాకా అవి రెండు కలిసిపోతాయి, కలిసి పనిచేస్తాయి పార్టీలు అనేటువంటి విషయం ఉంటే, ఇప్పుడు ఏకంగా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అయిపోతుంది అని చెప్పేసి ప్రముఖ జర్నలిస్టులతోటి ఈ విషయం చెప్పించారు. కొన్ని ఛానళ్ళన్నీ గట్టిగా డప్పుకుంటాయి. బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు, అయ్యే బాబోయ్ మేము విలీనం అనే మాట మా దగ్గర రాలేదు, అనవసరంగా ఈ చర్చ మా దగ్గర తీసుకురాకండి అంటే వాళ్ళిద్దరినీ ఇరుకున పెట్టడంలో మాత్రము కాంగ్రెస్ సక్సెస్ అయిందని చెప్పాలి. ఇప్పుడు కాంగ్రెస్ ఈ విషయాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తుంది. ఇంకా మనం బీఆర్ఎస్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఆ పార్టీ అనేది ఉండదు, అది బీజేపీలో విలీనం కాబోతుంది. అండ్ స్థానిక ఎన్నికలకు సంబంధించి కూడా మళ్ళీ అటు ఇటు చిల్లడాలంటూ లేవు, వేసేది కాంగ్రెస్కి ఏంటి, ఆ రెండు పార్టీల్లో వేటికేసినా ఒక్కటే. మళ్ళీ స్థానిక ఎన్నికల దగ్గరకు వస్తున్న వేళ మళ్ళీ ఈ వాయిస్ని అయితే అందుకుంది. మరి దీన్ని ప్రజలు ఎంతవరకు నమ్ముతారో నమ్మరో చూడాలి. కానీ మొత్తానికైతే కల్వకుంట్ల కవిత ఇక్కడ ఏం చేసిందో తెలియదు, కానీ ఢిల్లీకి వెళ్ళి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని తెలంగాణ రాజకీయాల్ని ముఖ్యంగా బీఆర్ఎస్ని మాత్రం గట్టిగా ప్రభావితం చేసిందని చెప్పాలి. దీనివల్ల బీజేపీ అరెస్ట్ చేసినా చిక్కుల్లో పడింది, అరెస్ట్ చేయకపోయినా చిక్కుల్లో పడింది. అసలు మాకు ఏ సంబంధం లేదురో కుయ్యో ముర్రో అని మొత్తుకుంటున్నా కూడా వినని పరిస్థితి ఉంది. ఎందుకంటే అరెస్టులు ఎలా జరుగుతాయి, ఎవరు చెప్తే ఎలాంటి అరెస్టులు జరుగుతున్నాయి అనేది ప్రజలు వారి వారి అంచనాల్లో వారు ఉన్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా బీజేపీ చేయిస్తుంది అని నమ్మే వాళ్ళు కూడా లేకపోలేదు. సో ఓవరాల్గా చెప్పుకుంటే ఏంటంటే మళ్ళీ కవితనైతే మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు. ఆమెను అడ్డు పెట్టుకొని అయితే మరొకసారి తన వ్యూహాత్మక ఎత్తుగడకు కాంగ్రెస్ పదును పెట్టిందా లేదా నిజంగానే అట్లాంటి చర్చలు ఏమైనా జరుగుతున్నాయా అంటే ఎట్ ప్రెసెంట్ కేటీఆర్ మాట్లాడుతుంటే గత కొన్ని రోజుల క్రితం కేటీఆర్ మాట్లాడుతూ మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతాం, అలాంటిది ఏదీ లేదన్నారు. అయితే ఒక్క మాట మాత్రం వాస్తవం, ఎందుకంటే యాజ్ జర్నలిస్ట్గా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ రెండు పార్టీలకు సంబంధించి కేంద్రంలో కలిసిపోవడం, పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు బీజేపీ బీఆర్ఎస్ కలిసి వెళ్ళడానికి కొంతమంది ఆ ప్రతిపాదనలు అయితే ముందుకు తీసుకెళ్లారు. కానీ అప్పుడు ఏంటంటే అప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి బీఆర్ఎస్ని మళ్ళీ ఆ పార్టీని ముందుకు తీసుకురావడం ఎందుకు అనేటువంటి ఉద్దేశంతో ఆ చర్చలు ఎక్కడ కూడా మనకు ఫలించలేదు. అంటే కలిసి వెళ్దాం, రెండు పార్టీలు కలిసి వెళ్దాం అనేటువంటి చర్చ ఇటు బీఆర్ఎస్లో అటు బీజేపీలో జరిగింది అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు, ముఖ్య నాయకుల నోటి వెంట వచ్చినటువంటి మాట ఇది. సో ఆ రకంగా అది నిజమేమో, కానీ విలీనానికి సంబంధించి అయితే ఇప్పటి వరకు మా దగ్గర అలాంటి ప్రతిపాదన రాలేదు అనేది బీజేపీ చెప్తున్న మాట. ఇక బీఆర్ఎస్కి సంబంధించి ఇది ఆత్మహత్య చేసుకోవడం లాంటిది. ఇన్ని చేసి ఇన్ని డక్కా మొక్కిలు తిని 10 సంవత్సరాలు పాలించి తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చాం, తెలంగాణ జాతిపిత అని చెప్పేసి కేసీఆర్ని ప్రస్తావించుకునేటువంటి క్రమంలో ఇప్పుడు వెళ్ళి బీఆర్ఎస్ బీజేపీలో ఎందుకు విలీనం అవుతుంది? ఆయన ఎప్పుడు విలీనం అవుతే బీజేపీకి కానీ బీఆర్ఎస్ కానీ వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? ఏమైనా ఎలక్షన్స్ ఉంటే అలాంటిది ఏదైనా స్టెప్ తీసుకున్నారంటే నమ్మొచ్చు. మొన్ననే ఎలక్షన్స్ అయిపోయి ఇప్పుడు స్థానిక ఎన్నికల కోసం అయితే అంత పెద్ద స్టెప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ప్రతిపక్షంగా ఏ మాట కామాట బీఆర్ఎస్ గట్టిగా పనిచేస్తుంది. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ తమ వాడి వేడిని గట్టిగా వినిపిస్తున్నారు. మొన్న అసెంబ్లీలో కూడా చూసాము, కాంగ్రెస్ని తికమక పెట్టడంలో మాత్రం ఈ ఇద్దరు గట్టిగా సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. సో ఇలాంటి కోణం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి సందర్భం లేకుండా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అనేటువంటి మాటను ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారు, ఎవరి తెర మీదకి తీసుకొచ్చారు, దీని వెనుక ప్రయోజనం ఎవరు పొందబోతున్నారు, నిజంగా మళ్ళీ ఇది కాంగ్రెస్ వ్యూహం అంటే కాంగ్రెస్ మళ్ళీ ఒకసారి సక్సెస్ అవుతుందా అనేది మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా మాత్రం కవిత సెంటర్ పాయింట్గా మాత్రం మారాయి. ఆమెకు తెలియకుండానే ఆమె చుట్టూ తెలంగాణ రాజకీయాలు అయితే నడుస్తున్నాయి. చూడాలి మరి ఈ విషయాన్ని, అంటే బీఆర్ఎస్ అనేది బీజేపీలో విలీనం అయిపోతుంది అనేటువంటి మాటను ప్రజలు ఎంతవరకు నమ్ముతారు, ప్రజలు ఏ మేరకు దీన్ని రిసీవ్ చేసుకుంటారు. బెయిల్ వచ్చి బయటకు వస్తే మాత్రం ఎస్ బీఆర్ఎస్ ఢిల్లీలో మంతనాలు చేసింది, ఆ మంతనాలు ఫలించాయి, దానివల్లనే ఇటు వచ్చిందని చెప్తారు. సిసోడియాకు వచ్చింది, సో ఆ ప్రాసెస్లో కవితకు వచ్చే అవకాశాలు మనకు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనా ప్రజలు ఎంతవరకు నమ్ముతారు, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని నమ్ముతున్న వాళ్ళు ఎంత శాతం ఉన్నారు అనేది మనకు సోషల్ మీడియాలో ప్రచారం చూస్తున్నా తెలుస్తుంది. అండ్ మరొకసారి స్థానిక సంస్థల ఎన్నికలకు పోయినప్పుడు, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఈ విషయాల కన్నా కూడా లోకల్ విషయాలే ఎక్కువగా ప్రయారిటీలో ఉంటాయి, అవే ఎక్కువగా ప్రభావితం చూపుతాయి. ప్రతిపక్షాలు రెండు కలవకుండా, ప్రభుత్వం మీద పోరాటం చేయకుండా, ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి తీసుకురాకుండా మాత్రము ఒక కంప్లీట్గా ఒక గేమ్ ప్లానింగ్ అయితే రెడీ చేసిందని చెప్పేసి ఇటు బీజేపీ బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. చూద్దాం మరి ప్రజలు ఎంతవరకు నమ్ముతారు, ఏ మేరకు ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కాంగ్రెస్ సక్సెస్ అవుతుందో, లేదు మేము రెండు వేరు అని చెప్పడంలో బీఆర్ఎస్ బీజేపీ సక్సెస్ అవుతాయా, లేదా ఇంకా మాకు బీఆర్ఎస్ అనేది పోటీయే కాదు, మాకు కాంగ్రెస్ పోటీ, మేము రాబోయే ఎన్నికల వరకు వచ్చేసరికి మేమే అధికారంలోకి వస్తామని బీజేపీ చెప్తున్న నేపథ్యంలో ఎవరి వ్యూహాలు ఎలా ఉంటాయి, వాటిని ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారో కొంత సమయం గడిస్తే మనకు అర్థమైపోతుంది. ఓటు స్టూడియో.